ఆగుండు ఆగుండు.
నిన్న మీటింగ్ పోయిన వాళ్ళకి అందరికి వాయపడ్డదట.
అది కాదు గారు,
మీటింగ్ పోయిన వాళ్ళందరికీ వాయపడ్డదట. నిన్న
ఇప్పుడు మన మంది ఆయనకెందుకు బాధ?
మీటింగ్ పోయిన వాళ్ళందరికీ వాయపడ్డదట.
బెల్ల వేసుకోమను వేసుకోమను, టెన్షన్ తగ్గిద్ది.
అమ్మోడి కొత్త సుల్లేస్తే
ఈ మాటలకు తప్ప దేనికి పనికిరాడులే.
వాడమ్మ కొత్త నమ్మడానికి పనికొస్తారమ్మ.
అదేలే.
ఏడుతుండు మళ్ళీ.
కుక్క పిల్ల జగన్ ఇచ్చిండు అయింది ఆ కుక్క పిల్లని.
ఆ జగన్ ఇచ్చిండు.
ఏ జగన్ ఇచ్చిండా? ఏది ఈడ బట్టి సొద్దా.
ఏ పింఛన్లు ఎవరు ఇస్తున్నారు వాళ్ళు? అమ్మ ఆడింగొల్లి సుల్లయ్య.
హే నిన్నాడు
అమ్మ ఆడగాని మగ కాని గొల్లు నీ దొంగ. ఇప్పుడు 2750గా.
ఇప్పుడు 3000 నుంచి 3000 అంటే నుంచి ఏమని?
3000 అయితే అన్ని చదువుతుండగా. మేమేం తక్కువ చేసాము? కొడుకేగా మళ్ళీ కనీసం ఏమైనా బిగుతురా? అరే పోర పోరబా.
ఉందలే, ఈ మాటలన్నీ పోతే ఉందలే.
మామూలుగా
ఏమి కొట్టుడు.
కొడతారు.
దెంగుతా.
ఈ మాట కూడా విన్నాడుగా, ఈ మాట కూడా విన్నాడుగా, ఈ మాట కూడా విన్నాడుగా. ఈ ఇరుక్కుమ్ముడు ఈసారి నడవని కూడా నడవని రాయక నడిచే కొట్టుడు కొట్టరాక.
చెప్పులు లేవంటే ఏడుతున్నాయిరా.
నడిచే రాహల పోటు అలా అన్నాడే. అసలు ఎట్ట తిట్టిండు అనుకుంటున్నా. వాళ్ళు మూడు రాహల పోటు అయితే ఏంది, ఏమైంది? అంతే నిన్నంటే ఏమైంది?
మూడు జెండా మూడు టోపీలు పోయినాయిరా, మూడు పోయినాయి ఎవరియో. ఆ మంది లంజోడికి ఆపలా, లాస్ట్కి పోయి ఆపితే అదిగో అది ఆ టోపీ ఆంధ్ర పెట్టుకొని నీ అక్క నెత్తికి జెండా అయినామంటే ఏడా కుర్చీ మీద నుండి జెండా ఊపుతున్నా. దగ్గర పోయాం అసలు ఇంక దగ్గర పోయి నెట్టుకొని.
జగన్ వచ్చిందా ముడి తొక్క జగన్?
జగన్ మొండితో జగన్కి ఏం అడావుడా? జగన్ వస్తే ఏనెందుకు ఆగుతాడు?
జగన్ వచ్చే టైం అయింది, వస్తాడు. అరే వస్తాడు, వస్తాడురా ముందా జగన్ వస్తాడురా.
రాడు, రాడాక.
జై జగన్.
లేదులే.
రమ్మను పీక్కమను.
ఏమి కొట్టుడు?
చిలక్కొట్టుడు.
చిలక కొట్టుడా? హే, నిజమేనా? ఫ్యాన్ ఇరిగిపో ఓ
ఏంది దాని చేస్తారు? మన మాట రెక్కలు పెట్టుకొని పడుకుని తిరిగాను.
ఇరిగినట్టేనా?
నీకు ఇరుగుతి. ఇదెవడా తీసేది? ఎవడు మాట
పెట్టుకో పెట్టుకో, దాన్ని ఒకసారి పెట్టుకో, నెత్తి మీద పెట్టుకో. ఫ్యాన్ రెక్కలు ఇరగటం ఏంది? ఇరిగితే సైకిల్ అని అయితే వచ్చేది.
నీకు ఇరిగితే నువ్వు మూలనే పడతావు.
ఎందుకు అట్టొత్తు? ఏం?